ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. ఈ వీడియోలో మనం dhanatrayodashi అంటే ఏమిటి, ఆ dhanatrayodashi నాడు మనం ఏ ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయాలో తెలుసుకుందాం. చాలామంది ప్రజలకి ఈ dhanatrayodashi నాడు ఏం చేయాలి, బంగారం కొనాలా వెండి కొనాలా అనే ఆలోచిస్తుంటారు. కానీ కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మనం అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. ఇవి మనం శ్రద్ధగా ఎలా చేయాలి, dhanatrayodashi నాడు ఏ విధంగా చేస్తే లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది, అసలు లక్ష్మీ కటాక్షం అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ dhanatrayodashiకి పౌరాణిక ప్రశస్తి అంటే పురాణాల నుంచి ఈ dhanatrayodashi తాలూకా గొప్పతనం మనకు తెలుస్తూ ఉంటుంది. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేసే సమయంలో ఆ పాల సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మి జన్మించింది. అంతేకాకుండా సంపదలను ప్రసాదించే కల్పవృక్షం కామధేనువు, అలాగే దేవవైద్యుడైనటువంటి ధన్వంతరి కూడా మహాలక్ష్మితో పాటే జన్మించారు. ధన్వంతరి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. శ్రీ మహావిష్ణువుకి మనకు తెలిసినటువంటి దశావతారాలు కాకుండా మొత్తం 21 అవతారాలు ఉన్నాయి. వాటిలో ధన్వంతరి కూడా ఒకరు. కాబట్టి ధన్వంతరిని శ్రీ విష్ణు రూపాయ అని కూడా మనం కొలుస్తూ ఉంటాం. ఈ dhanatrayodashi నాడు మనం శ్రీ మహాలక్ష్మిని, కుబేరుణ్ణి, అలాగే సహితంగా ధన్వంతరిని కూడా మనం పూజించాల్సిన అవసరం ఉంటుంది. ధన్వంతరి ఆరోగ్య ప్రదాత. మనకి మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలి అన్నట్టయితే ధన్వంతరిని మనం తప్పనిసరిగా పూజించాలి. కాబట్టి ఈ dhanatrayodashi నాడు ముందుగా మనం ధన్వంతరిని కూడా పూజించాల్సి ఉంటుంది. ధన్వంతరిని పూజించేటప్పుడు ధన్వంతరి తాలూకా మంత్రం ఒకటి ఉంది. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణ స్వాహ. ఈ మంత్రంతో మనం ధన్వంతరి దేవతను ప్రార్థించవలసి ఉంటుంది. ధనత్రయోదశికి పౌరాణిక ఆధారాలు ఎన్నో ఉన్నాయి. వామనుడు త్రివిక్రమావతారం ధరించి బలిచక్రవర్తి దగ్గర 3 అడుగుల నేలను దానంగా స్వీకరిస్తాడు. తరువాత భూలోకం మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ఈ ధనత్రయోదశిని చెబుతారు. అలాగే లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు ధనాధిష్టాన దేవతగా ప్రకటించడమే కాకుండా ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిక్తురాలుగా చేసింది కూడా ఈరోజే. కాబట్టి ఈ రోజున మనం ధనానికి దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మిని, అలాగే ధనానికి అధినాయకుడు, అంతేకాకుండా ఉత్తర దిక్పాలకుడైనటువంటి కుబేరుణ్ణి కూడా మనం పూజించాల్సి ఉంటుంది. అందుకే ఈ dhanatrayodashi నాడు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు.
Kubera ధనానికి అధిదేవత. Kubera అనగా అవలక్షణాలతో కూడినటువంటి శరీరం కలవాడు అనేటువంటి ఒక అర్థం ఉంది. బేరము అంటే శరీరము అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా, పెద్ద పొట్టతో, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 దంతాలతో ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. అయితే విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం Kubera రత్నగర్భుడు, బంగారు వస్త్రాలతో, మణులు పొదగబడినటువంటి బంగారు ఆభరణాలతో ఉంటాడు. అందుకే ఈ dhanatrayodashi నాడు మనం ధన్వంతరి శ్రీ మహాలక్ష్మితో పాటు Kubera కూడా ఆరాధిస్తారు. Kubera మహాలక్ష్మిని ఆరాధిస్తూ వారిద్దరు అష్టోత్తరాలు కానీ లేదా మహాలక్ష్మి సహస్రనామం కానీ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ లక్ష్మీ పూజను మనం చేసేటప్పుడు శ్రోతలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సాయం సమయంలో ప్రదోష వేళలో వృషభ లగ్నంలో చేస్తారు. సూర్యాస్తమయం అయిన తర్వాత సుమారు 90 నిమిషాల పాటు ఈ ప్రదోషకాలం ఉంటుంది. ఆశ్వీజ మాసంలో వృషభ లగ్నం రాత్రి సుమారుగా 5:30 నుంచి 8 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం మహాలక్ష్మి సహిత kubera సహిత ధన్వంతరి పూజను చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ చేసేటప్పుడు మనం దీపాలను వెలిగించాల్సి ఉంటుంది. దీపాన్ని పద్మాకారంలో కానీ లేదా స్వస్తిక ఆకారంలో కానీ దీపాలను పెట్టినట్లయితే ఇహము పరం కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే దేవతల అనుగ్రహం కూడా మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. స్వస్తిక్ అనేటువంటిది ఓంకారం యొక్క రేఖారూపం. అలాంటి స్వస్తిక్ పద్మాకారంలో దీపాలు పెడితే చాలా మంచిది. అలాగే దీపావళి వేడుకల్లోనే ఈ dhanatrayodashi అనేటువంటిది ఒక భాగం. ఉత్తర భారతదేశంలో దీపావళి సంబరాలు అనేటువంటివి 5 రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఇవి dhanatrayodashi నుంచి ప్రారంభమై ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ పేర ఈ వేడుకల్ని అత్యంత సంరంభంగా మనం జరుపుకుంటూ ఉంటాం. చతుర్వర్గ చింతామణి అనేటువంటి గ్రంథం ప్రకారం dhanatrayodashi నాడు గోత్రిరాత్ర వ్రతాన్ని మనం చేసుకుంటాం. ఇది మనకు పక్క ప్రాచుర్యంలో లేకపోయినా ఉత్తరాదిన ఈ వ్రతం చాలా ప్రాచుర్యంలో ఉంది. అలాగే ధన్తేరస్ అనేటువంటి పేరుతో ఉత్తర భారతీయులు ఈ Dhanatrayodashiని వాళ్ళు వేడుకగా జరుపుకోవటం జరుగుతుంది. అలాగే ఈ dhanatrayodashi నాడు ముఖ్యంగా ఇంతకుముందు దీపాలు వెలిగించాలనుకున్నాం. అసలు దీపాలను మనం ఏ ప్రదేశంలో వెలిగించాలి అనేది తెలుసుకుందాం. ఇంటి ముందట మనం దీపాలను వెలిగించడం ప్రారంభించాలి. అలాగే ఈ దీపారాధన అనేటువంటిది కార్తీక మాసం చివరి వరకు కూడా కొనసాగించాల్సి ఉంటుంది.
అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి పుష్పాలతో గంధాదులతో పూజించి ఇంటి ముందు ఉంచడం జరుగుతుంది. దీన్నే యమదీపం అంటారు. ఈ యమదీపం మనం కొంచెం దక్షిణ దిశగా కూడా పెట్టవలసి ఉంటుంది. అలాగే యమదీపాన్ని వెలిగించినప్పుడు మనం యమధర్మరాజును కూడా ప్రార్థించాల్సి ఉంటుంది. యమధర్మరాజు కూడా మనకి స్తోత్ర పాఠాలు ఉన్నాయి. ఆ స్తోత్రాలను మనం చదువుకున్నట్టయితే బాగుంటుంది. అలాగే యమ తర్పణం కూడా మనం చేసి దీపదానం కూడా చేయటం చాలా మంచిది. పితృదేవతలు dhanatrayodashi రోజు పూర్వగృహాలకు వస్తారు. అంటే ఏమిటి, చనిపోయినటువంటి వాళ్ళు ఆ dhanatrayodashi నాడు ఈ గృహాలకు వచ్చి మా కొరకై దీపాలు వెలిగించారా లేదా అని చూసి మా గురించి యమధర్మరాజును ప్రార్థించారా లేదా అని చూస్తారు. అలాగే మమ్మల్ని కూడా తలుచుకున్నారా లేదా అని చూడడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని విషయాలు ఉన్నాయి. అంతేగాని కేవలం ఆ రోజున బంగారు షాపులో ఎగబడి కొనుక్కొని ఆ తర్వాత ఇంట్లో శౌచం లేకుండా, లేకపోతే ప్రతిరోజు మనం దీపాలు పెట్టకుండా, అలాగే ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి అసత్యాలు మాట్లాడుతూ యమ నియమాలను పాటించకుండా ఉండి ఆ ఒక్కరోజే dhanatrayodashi నాడు మనం దీపాలు పెట్టి పూజ చేస్తే దానివల్ల ఫలితం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి శ్రోతలందరూ గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, dhanatrayodashi నాడు మనం ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు అంటే ధన్వంతరిని పూజించాల్సి ఉంటుంది, అలాగే మహాలక్ష్మి సహిత kubera ని పూజించాల్సి ఉంటుంది, యమదీపాలను కూడా దక్షిణముఖంగా పెట్టాల్సి ఉంటుంది, అలాగే యమతర్పణం చేసి దీపదానం చేయాల్సి ఉంటుంది, అలాగే పితృదేవతలను మనం స్మరించుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏదైతే వీలుగా ఉండేటట్టుగా ఎవరికైనా స్వయం పాకం లాంటి దానాలు ఇచ్చినట్టయితే చాలా మంచిది. ఇలాంటివన్నీ చేసినట్టయితే మనకి వంశవృద్ధి కలుగుతుంది. అంటే చాలామందికి లక్ష్మీ కటాక్షం అంటే కేవలం డబ్బు ఉండటమే అనుకుంటారు. లక్ష్మీ కటాక్షము అంటే కేవలం డబ్బు ఉండటం కాదు, ఆరోగ్యం, ఐశ్వర్యం, తర్వాత వంశాభివృద్ధి, మనం తలపెట్టిన ప్రతి పనులు పూర్తవ్వటం, మనకి ఒక విధంగా చెప్పాలంటే ఎదురు లేకుండా ఉండటాన్నే లక్ష్మీ కటాక్షం అంటారు తప్ప కేవలం డబ్బులున్నంత మాత్రాన లక్ష్మీ కటాక్షం అవదు. కాబట్టి శ్రోతలందరూ కూడా ఇది గమనించి యథావిధిగా ఈ dhanatrayodashiని శాస్త్రోక్తంగా జరుపుకుంటారని కోరుతున్నాను. స్వస్తి.